అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి భూమిపైకి రావటానికి ఆలస్యం అవుతుండటంతో భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్కు ఆరోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. మైక్రో గ్రావిటీకి ఎక్కువ కాలం గురి కావటంతో ఆమె వేగంగా ఎముకల సాంద్రతను కోల్పోయే అవకాశం ఉందని తెలిపింది. దీర్ఘకాలం అంతరిక్ష కేంద్రంలో గడపటం వల్ల భూమిపైకి తిరిగొచ్చాక ఇతర అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని వెల్లడించింది.
పది రోజుల మిషన్లో భాగంగా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు జూన్ ఐదున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ లోకి అడుగుపెట్టారు. జూన్ పద్నాలుగవ తేదీన వీరిద్దరూ భూమికి తిరుగు పయనం కావాల్సి ఉండగా బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో హీలియం లీకేజీ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురవ్వడంతో వారి ప్రయాణం వాయిదా పడింది. అనంతరం జూన్ ఇరవై ఆరున భూమిపైకొస్తారని నాసా ప్రకటించగా సాంకేతిక సమస్యలు పరిష్కారం కాకపోవడంతో మళ్లీ వాయిదా పడింది. యాభై రోజులకు పైగా గడిచినా అప్పటి నుంచి భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉంటున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో దీర్ఘకాలంగా మైక్రోగ్రావిటీ ప్రభావానికి గురికావడం వల్ల ఆమెకు ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తే ప్రమాదముందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. మైక్రోగ్రావిటీ కారణంగా సునీతా విలియమ్స్ ఎముకల సాంద్రతను కోల్పోయే ప్రమాదముందని తెలిపింది. మైక్రోగ్రావిటీ కారణంగా తలెత్తే సమస్యల నుంచి రక్షణ కోసం నాసా కొన్ని కఠినమైన వ్యాయామ విధానాలు రూపొందించింది. అయితే దీర్ఘకాల అంతరిక్ష యాత్రల కారణంగా వ్యాయామాలు చేసినా ఎముకల సాంద్రత తగ్గిపోతుందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఇది ఎముకలు విరిగిపోవడానికి దారితీయొచ్చని తెలిపింది. ఎక్కువ రోజులు మైక్రోగ్రావిటీలో ఉండటం వల్ల భూమిపైకి తిరిగొచ్చాక ఇతర ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. ముఖం ఉబ్బిపోవడం, కాళ్లకు ద్రవాల సరఫరా తగ్గిపోవడం వల్ల అధిక రక్తపోటు వచ్చే ప్రమాదముందని వివరించింది. మూత్రంలో కాల్షియం స్థాయిలు పెరిగిపోవడం వల్ల మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడటానికి అవకాశం ఉంటుందని వెల్లడించింది. సునీతా విలియమ్స్ తో పాటు ఇతర వ్యోమగాములకు ఐఎస్ఎస్ లో కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలో భాగంగా వ్యోమగాముల కంటి లోపల ఉండే కార్నియాను, ఆప్టిక్ నరాల చిత్రాలను తీసుకున్నారు. వీటిని భూమి నుంచే వైద్యులు రియల్ టైంలో పర్యవేక్షించారు. దీర్ఘకాల అంతరిక్ష యాత్రల సమయంలో తలెత్తే కంటి చూపు సమస్యలను ఈ పరీక్షల ద్వారా వైద్యులు తెలుసుకోనున్నారు.